తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో పలు దుకాణాలపై తూనికల కొలతల అధికారులు ఆకస్మిక తనిఖీలు చేసి దాడులు నిర్వహించారు. గూడూరు తూనికల కొలతల అధికారి కె.మల్లేశ్వర్ తన సిబ్బందితో కలిసి తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తూనికల కొలతలలో మోసాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పట్టణంలోని పలు దుకాణాలలో తూకాల కొలతలలో అవకతవకలు జరుగుతున్నాయని సమాచారం రావడంతోనే తాము దాడులు నిర్వహించడం జరిగిందన్నారు. కిరాణా షాపులు, హోల్సేల్ దుకాణాలు, కూరగాయలు, చికెన్ దుకాణాలపై దాడులు నిర్వహిస్తే పలు దుకాణాల్లో అవకతవకలు ఉన్నట్లు గుర్తించామని చెప్పారు. వారిపై కేసులు నమోదు చేసి జరిమానా విధించడం జరిగిందన్నారు. ఈ దాడుల్లో సిబ్బంది రమణయ్య, బాషా, శ్రీనివాసులు, సుధీర్ ఉన్నారు.
రొటీన్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు నేను మా టీంతో కలిసి మన సూళ్లూరుపేట పట్టణంలో వెరిఫై ఇన్స్పెక్షన్ వెయిట్స్ మెజర్స్ ఉంటాయి కదా, ప్యాకేజ్ కమిటీస్ వెరిఫై చేస్తున్నాము. సో వాటిలో వేయింగ్ మిషన్లో కానీ ఎక్కడైనా ఫాల్ట్ ఉన్నా, వేయింగ్ ప్యాకేజ్ కమిటీస్లో వెయిట్లో డిక్లరేషన్ క్వాంటిటీ కానీ తక్కువ ఉన్నా కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వరకు అయితే ఒక 40, 50, 40 to 50 shops మన వెజ్ మార్కెట్, మీ బాపూజీ స్ట్రీటు, బజార్ స్ట్రీట్లో వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ వరకు అయితే అన్ని కరెక్ట్గా వెయిట్ మిషన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి. ఒక చికెన్ షాపులో మాత్రం వెయిట్లో వేరియేషన్ ఉంటే అటుపైన కేసు నమోదు చేయడం జరిగింది. సో ఇప్పుడు అది ఇష్యూ అండి. సో నేను అందరికీ రిక్వెస్ట్ చేసే ట్రేడర్స్, మన మీడియా తరఫున ట్రేడర్స్ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఇచ్చే ప్రతి క్వాంటిటీకి, మీరు తీసుకున్న ప్రతి అమౌంట్కి మీరు దాని దగ్గరే క్వాంటిటీ ఇవ్వండి. సో అట్లా రైస్ బ్యాగులు కానీ అన్నీ కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వాటిలో కూడా డిక్లేర్డ్ క్వాంటిటీ నెట్ ఎంత ఉంటే అంత కంపల్సరీ ఉండేట్టు చూసుకోండి ట్రేడర్స్ కూడా. మీరు అట్లా తక్కువ ఇచ్చిన ఇవ్వడం అనేది కస్టమర్కి ఇవ్వడం అనేది మోసం చేస్తుంది, మోసం అవుతుంది. సో మీరు తెలిసి చేస్తున్నా తెలియక చేస్తున్నా కూడా అది కరెక్ట్ చేసుకోవడం అనేది మీ రెస్పాన్సిబిలిటీ. సో మేము ఇన్స్పెక్ట్ చేసినప్పుడు మాత్రం అలా తేడాలు ఉంటే మాత్రం కేసులు నమోదు చేయడం జరుగుతుంది. దాని దగ్గర పెనాల్టీ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుందండి. సో అట్లా ఇంకొక ఇష్యూ ఏంటంటే ఎక్సెస్ ఎంఆర్పి అమ్మడం అన్నది. మా నోటీస్కి వస్తున్న ఎక్సెస్ ఎంఆర్పి కేసులు అనేది ఇప్పుడు కూల్ డ్రింక్స్ పైన కానీ ఏ ఐటమ్ కూడా ఎంఆర్పి ఎంత ఉందో దాని దగ్గరగానే అమ్మాలి. ఎక్సెస్ ఎంఆర్పి నుంచి ఒక ఎక్సెస్ ఎక్సీడ్ అయితే మాత్రము అది పర్మిసిబుల్ కాదు legal metrology package committee rules ప్రకారము. సో దాని ప్రకారము ఎక్సెస్ ఎంఆర్పి అనేది కేసు నమోదు చేయడం జరుగుతుందండి. దాని దగ్గర పెనాల్టీ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. సో ఇంకొకటి ఇష్యూ ఏంటంటే మాకు ఎక్సెస్ ఎంఆర్పి అమ్మడము, రైస్ బ్యాగుల్లో నెక్స్ట్ క్వాంటిటీ డిక్లేర్ క్వాంటిటీ కన్నా తక్కువ రావడం మా నోటీస్కి వచ్చింది. At the same time next quantity అనేది ఇప్పుడు మనం 25 కిలోలు రైస్ బ్యాగ్ ఉండి 25 కిలోలు ఉండే కస్టమర్కి అందించాల్సిన రెస్పాన్సిబిలిటీ ట్రేడర్ది. సో అది ఉందా లేదా, మీరు అమ్మే ప్రతి బ్యాగ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని కస్టమర్కి ఒకసారి సేల్ చేసే ముందు నెట్ క్వాంటిటీ వేయింగ్ మిషన్ పైన చూపించిన తర్వాత అమ్మండి. సో దాని ద్వారా మీకు ఇబ్బంది ఉండదు, కస్టమర్కి ఇబ్బంది ఉండదండి.